శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు నన్ను అడిగినవన్నీ తీర్చబోతున్నానమ్మా, ఇప్పుడే అది జరుగుతుంది. అవును తల్లి, ఇది నీకైన వార్త. నువ్వు నన్ను కోరింది నీకు అందించబోతున్నాను బిడ్డ. నువ్వస్సలు దిగులు పడకు. నీకు అవసరమైనది, ఇష్టమైనది ఖచ్చితంగా జరగాల్సింది. నువ్వు నన్ను ప్రతిరోజు అడిగే కోరిక తీరబోతూ ఉంది. అవును బిడ్డ, నువ్వు ప్రతిరోజు ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఇక అది నెరవేరి నీ మనసు కుదుట పడుతుందమ్మా. నీ బాబా చెప్పేది ఒక్క రెండు నిమిషాలు విను. ఎవరికైనా సరే నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది తల్లి. నువ్వు నన్ను కోరింది కోరినట్టు నేను జరిపిస్తాను. ఇక నీ ఆశ తీరి నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది బిడ్డ. ఇప్పటి వరకు నువ్విలా ఆలోచిస్తూ ఉన్నావు కదా, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇక అవన్నీ వదిలేసేయ్. నీ మనసుని గాయపరుచుకోకు. ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసుని నువ్వే బాధ పెట్టుకుని కన్నీరు పెట్టుకుంటే ఏం వస్తుంది చెప్పు? దానికి పరిష్కారం ఎలా దొరుకుతుంది చెప్పమ్మా? కాబట్టి ఎప్పుడూ కూడా బాధపడకు. ఆ సమస్యకు పరిష్కారం ఆలోచించు. మనిషికి గాయమైతే ఏదో ఒక మందు ఇచ్చి బాగు చేసుకోవచ్చు. కానీ మనసుకి గాయమైనా, మనసు పగిలిపోయినా దానిని అతికించుకోలేము కదా. తిరిగి మళ్ళీ మొదటికి రావాలంటే చాలా కష్టం.
మనసుకి తగిలిన గాయం మానడం చాలా కష్టం బిడ్డ. ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. అందుకే నీ తండ్రి చెప్పేది విను. ముందు నీ మనసులో ఉన్న గందరగోళం అంతా తీసేసి ప్రశాంతంగా ఉంచుకో. అలా చేసుకునే బాధ్యత మాత్రం నీదే బిడ్డ. నేను రోజూ చెప్పేదే ఇప్పుడు కూడా చెబుతున్నాను విను. నీ మనసులో ఉన్న కష్టం, బాధ అన్నీ నా పాదాల దగ్గర ఉంచి నా పాదాల దగ్గర శరణాగతి పొందు. క్షణంలో నీ మనసు చాలా తేలికైపోతుందమ్మా. ప్రశాంతంగా ఉంటావు. ఇక అప్పటి నుంచి నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టి విజయాన్ని సాధించగలవు. అలా నువ్వు చేయకపోతే, ఏదో ఆలోచిస్తూ ఉంటే నీకు నష్టమే కదా వస్తుంది. మరి విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు తల్లి. ఇప్పుడున్న పరిస్థితిని చూసి ఏడుస్తూ సమయాన్ని వృధా చేసుకోకు. కాలం అనేది చాలా విలువైనదమ్మా. ఆ విషయం తెలుసుకో. కాబట్టి ఏం జరిగినా నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోకు. భగవంతుణ్ణి నమ్ము. నీకైనా సమాధానం దొరుకుతుంది. మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో కూడా తెలుస్తుంది బిడ్డ. నన్ను నమ్మిన నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు నన్ను కోరినవన్నీ తీరుస్తాను. ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఎప్పుడూ కూడా నా విషయాల గురించి వింటూ మాట్లాడుతూ ప్రతి క్షణం సాయినామం ఎవరైతే పఠిస్తారో వాళ్లతో పాటే నేనుంటాను. నన్ను నమ్మిన వాళ్ళని కాపాడటానికి నేను ఎంత దూరమైనా వెళ్తానమ్మా. ఇక నువ్వు భయపడకు, బాధపడకు. నీకు తోడుగా నేనుంటాను. నేను నీ చెయ్యి ఎప్పటికీ వదలను. నీకు మంచి దారి చూపిస్తాను. ఇక నీకైన కాలం వచ్చేసింది బిడ్డ. ఆనందంగా ఉండు. ఆ ఆనందంతో నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావమ్మా. ఇక నీకు ఆనందమేగా. నీ మనసులో ఉన్న ఆవేదనంతా పక్కన పెట్టు.
నీకు అంతా శుభం జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు సందేశంలో బాబాగారు మన మనసులో ఉన్న ప్రతి సమస్యకి కూడా, ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం ఇచ్చారండి. మన కష్టాలు ఎలా తీరుతాయి, మనం ఎప్పుడు సంతోషంగా ఉంటామనే ప్రతి సమస్యకి బాబాగారి సమాధానం చెప్తూ ఉన్నారు. మనం జరిగిపోయిన దానిని గురించే ఆలోచించుకుంటూ కూర్చుంటే మనం అక్కడే ఉండిపోతాం, మన కష్టాలు తీరవు. మరి ఎలా, ఏం చేయాలి అంటే దానికి సమాధానం మనమే వెతకాలి, దానికి పరిష్కారం మనమే వెతకాలి. బాబా గారి పాదాల దగ్గర శరణాగతి పొంది ఆయన చూపించిన మార్గాన్ని మనం తెలుసుకుని మనకున్న సమస్యకు మంచి దారిని మనమే వెతుక్కోవాలి. బాబాగారు కేవలం ఒక దారి మాత్రమే చూపిస్తారు, కానీ దానిని చేరుకోవాల్సిన బాధ్యత మాత్రం మనదే అని మనం స్పష్టంగా తెలుసుకోవాలండి. అలా ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే జ్ఞాన మార్గంలో పయనిస్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా బాబా గారి ఆశీస్సులు, బాబా గారి తోడు ఎప్పుడూ ఉంటుందని ప్రతి ఒక్క బాబా బిడ్డ గుర్తించుకోండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకు చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్న సారాంశం అంతా అదే. ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంచుకుంటామో అప్పుడు మనకొచ్చే ఆలోచనలు సరైనవవుతాయి, మనం నడిచే దారి సరైనదవుతుంది, ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. దేనికైనా మూలం మన మనసే అని గుర్తించుకోండి. అదే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు. ఆ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీరు మీ ప్రయత్నాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. నా ఆశీస్సులు అలాంటి బిడ్డలపై ఎప్పుడూ ఉంటాయని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారో కొంచెం మనసు పెట్టి అర్థం చేసుకొని బాబాగారు చూపిన దారిలో నడవండి. ప్రతి బిడ్డ విజయం సాధిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.